చిన్నారులకు కార్పొరేట్ వైద్యం అందించడమే లక్ష్యం: డాక్టర్ నితీష్, డాక్టర్ స్నేహ. నల్గొండ పట్టణంలో చిన్నారులకు అత్యాధునిక సదుపాయాలతో కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడమే తమ Nest New Born Children's Multi Speciality Hospital లక్ష్యమని డాక్టర్ నితీష్, డాక్టర్ స్నేహ అన్నారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డాక్టర్స్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన Nest New Born Children's Multi Speciality హాస్పిటల్ను అనురాగ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అత్యాధునిక సదుపాయాలతో నిర్మించిన ఈ హాస్పిటల్లో నైపుణ్యం కలిగిన వైద్య సిబ్బందితో చిన్నారులకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. హైదరాబాద్ స్థాయి చిన్నపిల్లల హాస్పిటల్ను నల్గొండలో ప్రారంభించడం ఎంతో శుభ పరిణామమని అన్నారు. చిన్నారులకు రక్త సేకరణ, స్కానింగ్, ఆక్సిజన్, బరువు పెంచడం వంటి ప్రత్యేక వైద్య సేవలను అత్యాధునిక పరికరాలతో అందించి చిన్నారులకు ప్రాణరక్షణ కల్పించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని నల్గొండ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఐఎంఏ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ, విదేశాల్లో వైద్యం చదివి హైదరాబాద్లో ఉండకుండా నల్గొండలో స్థిరపడి ఇక్కడే హాస్పిటల్ నిర్మించి చిన్నపిల్లలకు వైద్య సేవలు అందించడం గర్వకారణమని అన్నారు. వీరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని చెప్పారు. అత్యాధునిక సాంకేతికతతో నిర్మించిన ఈ హాస్పిటల్లో చిన్నారులకు మెరుగైన వైద్య సేవలు అందించనున్నారని, ఈ సదవకాశాన్ని జిల్లా ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నీలగిరి మాజీ అధ్యక్షులు డాక్టర్ అనితారాణి, డాక్టర్లు రమేష్, సుబ్బారావు, నితీష్, విశ్వజ్యోతి, రాఘవేంద్రారెడ్డి, కీర్తి, రవికుమార్, వీరారెడ్డి, ఐఎంఏ నీలగిరి డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, ల్యాబ్ టెక్నీషియన్లు తదితరులు పాల్గొన్నారు.
కూడాను very much qualified and they have enough experience. అంటే కరీంనగర్లోను, తర్వాత ఎంఆర్సిపిహెచ్ లండన్లోనూ చేసి వచ్చారు డాక్టర్ నితీష్. కాబట్టి ఆయన రిచ్ ఎక్స్పీరియన్స్ని ఆయన జన్మస్థలమైన నల్గొండ వాళ్ళకి వినియోగించడం అనేది నిజంగా అభినందనీయం. సో ఇక్కడ మనకి ఇదివరకు ఏమంటే అంత ఫెసిలిటీస్ ఉండేవి కాదు. బట్ సిన్స్ ఓకే, ఒక్కొక్క కేర్ ఒక్కొక్క కేర్ బిల్డప్ చేసుకుంటూ వస్తున్నాము. బట్ స్టిల్ కొన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఒక్కొక్కసారి మేము హైదరాబాద్ పంపించాల్సి వస్తుంది. So slowly we feel that ఇలాంటి ఏ అవసరము వచ్చినా కానీ మనం నల్గొండలోనే అప్పటికప్పుడు పుట్టిన పాప దగ్గర నుంచి పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అంటే 16-18 సంవత్సరాల వరకు కూడాను ఎలాంటి ఇష్యూ అయినా సరే, బరువు తక్కువ పుట్టిండొచ్చు, నెలలు తక్కువ పుట్టిండొచ్చు, పుట్టంగానే శ్వాస సరిగ్గా తీసుకోకుండా ఉండొచ్చు, లేకపోతే గుండె జబ్బులు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి ఏమైనా సర్జరీస్ అవి ఏమైనా అవసరాలు ఉండొచ్చు. సో వీటన్నిటికీ ఒకప్పుడు మన దగ్గర ఏ ఫెసిలిటీస్ ఉండేవి కాదు. బట్ ఇవాళ అంటే not only pediatrics, allied other specialities కూడా డెవలప్ అయింది. అంటే ఇప్పుడు కార్డియాలజిస్ట్ ఉన్నారు, న్యూరాలజిస్ట్ ఉన్నారు, న్యూరో సర్జన్ ఉన్నారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు, సో లాప్రోస్కోపిక్ సర్జన్స్ ఉన్నారు. రేడియాలజీలో చాలా మంచి ఫెసిలిటీస్ వచ్చినాయి మనకి. అంటే ఫీటల్ మెడిసిన్ కూడాను ఇక్కడ వచ్చేసింది. అంటే మనం ఇన్ టోటల్గా చూస్తే మనం హైదరాబాద్లో దేనికి తక్కువ తీసుకోలేదు. అన్ని రకాల కేర్ అనేది అన్ని రకాల స్పెషలిస్టులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. యూరాలజిస్ట్ ఉన్నారు, నెఫ్రాలజిస్ట్ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మనకు ఒకప్పుడు లేవు. 5-6 సంవత్సరాల నుంచి 6-8 సంవత్సరాల నుంచి ఒకటొకటి ఒకటొకటి అందరు స్పెషలిస్టులు వచ్చారు. దాంట్లో ఇప్పుడు ఇది ఎన్ఐసియు, పిఐసియు అనేది very much high end care. So ఒకప్పుడు అంటే నేను ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో అయితే ఇలాంటి కేసులు తీసుకోవాలంటే కొంచెం భయం వేసేది. అంటే ఇక్కడ పర్సనల్ I mean ఇది కాకుండా, ఎక్స్పర్టైజ్ కాకుండా it's a team effort. And చాలా రోజులు మనం కాచుకొని వాళ్ళకి ఒక్కొక్క ప్రాబ్లము అధిగమించి వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చి వాళ్ళంతా వాళ్ళు గాలి పీల్చుకొని, వాళ్ళంతా వాళ్ళు ఫీడింగ్ తీసుకొని, వాళ్ళంతా వాళ్ళు ఇంటాక్ట్ న్యూరలాజికల్ కెపాసిటీ వచ్చేసే వరకు కూడాను మనం సపోర్ట్స్ ఇవ్వగలగాలన్నమాట. సో ఆ రకంగా ఇటువంటి ఎన్ఐసి సెంటర్స్, అలానే అన్ఫార్చునేట్లీ ఒక్కొక్కసారి కొంతమందికి పిఐసియు అంటాం. అంటే సడన్గా గొంతులో అడ్డం పడ్డా, లేకపోతే ఎన్కెఫలైటిస్ లాంటివి వచ్చినా, సీజర్స్ లాంటివి వచ్చినా, సివియర్ బ్రెత్లెస్నెస్ వచ్చినా, వారు ఇటువంటి వాటిలో మనం ఒకప్పుడు అశక్తంగా ఉండేవాళ్ళం. బట్ ఇవాళ we are taking them as a challenge. And ప్రతి ఒక్క బేబీని, అంటే ఎవరు ఎలా పుట్టినా కానీ వాళ్ళని క్వాలిటీ అండ్ క్వాంటిటీ, అంటే not only survival, intact survival అంటాం. అంటే వాళ్ళకి రేపు పొద్దున ఏ రకంగానూ ఎనీ హ్యాండిక్యాప్ ఉండకుండా వాళ్ళని ఈరోజు మనం తీర్చిదిద్దగలిగే కెపాసిటీ, సమర్థత తెచ్చుకున్నాం. So I wish Doctor Nitish and Doctor స్నేహ కూడా అటువంటి సహకారం అందించి వాళ్ళ యొక్క ఏమంటారు జన్మ రుణాన్ని వాళ్ళ నల్గొండ నేటివ్ వాళ్ళకి అందిస్తారని, అలానే ప్రజలు కూడా కొంచెం దీన్ని యాక్సెప్ట్ చేయాలి. అంటే కాస్త ఓపిక ఉండాలి, కొంచెం నమ్మాలి, ఎదురు చూడాలి. ఇన్సిడెంటల్లీ దానికి కొంచెం ఖర్చు కూడా అవుతుందండి. Because ఏది మనకి ఊరికేనే రాదు. ఇవాళ నర్సింగ్ హోమ్ అంటే మనకి ఏ రకమైన రాయితీ లేదు, ప్రతి దానికి కూడా కమర్షియల్ రేట్సే ఇస్తారు. సో అన్నప్పుడు సో ఆ కాస్ట్ కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అండ్ ఇలాంటి యంగ్ జనరేషన్కి అవకాశం ఇవ్వాలి. వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క ప్రతిభ బయటికి వస్తుంది, అది నిరూపితమవుతుంది. సో కాబట్టి I wish them all the best and I sincerely request all the Nalgonda people to utilize their services.
రోజు నల్గొండ పట్టణంలో ఒక అత్యాధునిక సదుపాయాలతో, అత్యాధునిక పరికరాలతో Nest the Children Newborn Care Hospital Doctors కాలనీలో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ వీర్లపాటి సుధాకర్ గారు, సీనియర్ చిన్నపిల్లల డాక్టర్ రావటం, తన అనుభవాన్ని కూడా ఆ ఇద్దరు జంట, ముఖ్యంగా డాక్టర్ నితీష్, డాక్టర్ స్నేహారెడ్డి, మరి ఇద్దరు కూడా చిన్నపిల్లల డాక్టర్లుగా ఉండటం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళిద్దరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో మొన్ననే మెంబర్షిప్ తీసుకున్నారు. మరి ఇక్కడ హాస్పిటల్ వాతావరణం చూస్తుంటే మరి అన్ని హాస్పిటల్స్తో పాటు ఈ హాస్పిటల్ కూడా గొప్పగా రాణించాలి. ఎందుకంటే అప్పుడే పుట్టిన నవజాత శిశువులు అనేక జబ్బులతో ఉంటారు. అటు వెయిట్ తక్కువగా ఉంటుంది, మరి అంగవైకల్యానికి సంబంధించిన అప్పుడే పుట్టిన హార్ట్ కానీ లంగ్స్ కానీ డిసీజ్తో ఉంటారు. తర్వాత ఏది డెవలప్ కాకుండా డిస్ట్రెస్తో ఉంటారు. తర్వాత లంగ్స్ సరిగ్గా డెవలప్ కాకుండా ఆక్సిజన్ తీసుకోకుండా కూడా న్యూ బార్న్స్ ఉంటారు. కాబట్టి వారిని మరి సేవ చేయడానికి గతంలో చూసినట్లయితే హైదరాబాద్ లాంటి పట్టణాల్లో మాత్రమే ఆ సదుపాయాలు ఉండే సందర్భంలో ఈ రోజు నల్గొండ పట్టణంలో అలాంటి వార్మర్స్ తీసుకొచ్చి, వార్మర్స్, మానిటర్స్, డీఫిబ్రిలేటర్స్, వెంటిలేటర్స్, ఇలా చిన్నపిల్లలకు సంబంధించిన కాస్ట్లీ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి నల్గొండ పట్టణంలో నెస్ట్ అనే హాస్పిటల్లో ప్రారంభించడం నిజంగా నల్గొండ ప్రజలకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మాకైతే, ఎందుకంటే చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఏ సలహా ఇవ్వాలన్నా, ఏ సూచన ఇవ్వాలన్నా మేమంతా తడబడుతూ ఉంటాం. అప్పుడు ఆ క్షణాలలో అత్యద్భుతమైన డాక్టర్లు విత్ ఎక్విప్మెంట్స్ ఉన్నట్లయితే ఆ పాపను మరి సేవ్ చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి అలాంటి హాస్పిటల్ ఈ నెస్ట్ హాస్పిటల్లో కనపడుతున్నాయి. ఈ ఇద్దరు కూడా మరి నల్గొండకు సంబంధించినటువంటి డాక్టర్ గారు వీరు వారి తల్లిదండ్రుల కోరిక మేరకు విదేశాలకు వెళ్లకుండా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలు అనుకోండి, నవజాత శిశువులకు సర్వీస్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. వాళ్ళని మనందరం కూడా డాక్టర్లే కాదు సామాన్య ప్రజలు కూడా దీవించాలా. డాక్టర్ అనగానే ఆ దేవుడని మనం అనుకుంటాం, దేవుడిలాగా ప్రత్యక్షంగా ఇట్లా మాయం చేసి మనం చూపించలేము. ఎందుకంటే మందులు పనిచేయాలి, మనం ఇచ్చే ట్రీట్మెంట్ పనిచేయాలి. ఆ పిల్లల్లో అప్పుడే ఫలితాలు, సత్ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా గమనించి డాక్టర్లకు సపోర్ట్, ముఖ్య ముఖ్య వారికి ఆత్మస్థైర్యాన్ని, నమ్మకాన్ని ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఎంతో మంది ప్రాణాలు, క్షణాల్లో పోయే ప్రాణాలను వీళ్ళు నిలబెడతారని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతూ ఆ ఇద్దరు దంపతులు కూడా నేను ఆ హృదయపూర్వకమైనటువంటి ఐఎంఏ అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you so much. Okay.
Wishing Doctor Nitish Reddy and Doctor స్నేహ రెడ్డి very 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 bright future. Nalgonda, నేను కూడా నల్గొండ అమ్మాయినే కాబట్టి నల్గొండ ప్రజలందరూ కూడా మీ ద్వారా ఇంకా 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 మంచిగా జరగాలని, మీకు దేవుడు ఇంకా ఆశీర్వదించాలని, you have to become one of the Sudhakar sir అంత పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇవాళ వచ్చిన అందరికీ చాలా కృతజ్ఞతలు. మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు. సో ఇప్పుడు ఇవాళ మేము నల్గొండలో NEST Children's Hospital, New Born and Children's Hospital open చేయడం జరిగిందండి. మా హాస్పిటల్లో అప్పుడే పుట్టిన పిల్లలకి అన్ని రకాల వైద్య సదుపాయాలు ప్రొవైడ్ చేసే విధంగానే మేము అన్ని ఎక్విప్మెంట్ని తీసుకొని వచ్చి ఇక్కడ అత్యాధునికమైన వసతులతో పైన ఎన్ఐసియు అనేది ఎస్టాబ్లిష్ చేశాము. అలానే అప్పుడే పిల్లలకి ఇన్ఫెక్షన్ అలాంటి సమస్యలు వచ్చినప్పుడు, సీరియస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా, ఇదివరకు అయితే మనము బ్లడ్ ప్రెషర్ విషయంలో అబ్నార్మాలిటీస్ వచ్చినప్పుడు మనము హైదరాబాద్కి పంపించుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా మనము అన్ని రకాలుగా ట్రీట్మెంట్ ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో అన్ని వసతులు తీసుకొచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాము. సో మమ్మల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
First of all, thank you so much for Dr. Sudhakar sir. This is the first time I'm meeting you, sir. I'm very happy to meet you. And thank you, Pullarao sir and Dr. Anita madam, for supporting us. And regarding the hospital, మేము ఇవాళ నెస్ట్ హాస్పిటల్ నల్గొండలో స్టార్ట్ చేస్తున్నాము. మా హాస్పిటల్లో స్పెషాలిటీ ఏంటి అని అంటే, చాలా వరకు new born babies, first 28 days ఉన్న బేబీస్, సివియర్ ఇన్ఫెక్షన్స్, ఏమైనా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇంకా ఏమైనా చాలా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, నిమ్ము అంటారు తెలుగులో, సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఎంత సివియర్ అయినా ఇక్కడ అందించబడుతుంది. దాంతోపాటు పీడియాట్రిక్స్ 1 to 18 years వాళ్ళకి ఎంత సివియర్ కేసెస్ అయినా ఇక్కడ తీసుకోబడతాయి. ఎలాంటి కేసెస్ అయినా ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాము. దాంతోపాటు ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. Oxygen, monitors, warmers, phototherapy, 2D echo, దాంతోపాటు డిఫిబ్రిలేటర్ అంటారు. చాలా సివియర్ కండిషన్స్లో యూస్ చేస్తాము. ఇవన్నీ సదుపాయాలు ఇక్కడ అందించబడతాయి. With all the senior pediatrician guidance and support, we're here to help the people.